ఎంగేజ్మెంట్ ప్రదానం. ఓకేనా? రైట్. వీళ్ళిద్దరూ మీ అందరికి తెలిసే ఉంటారు. వరుడి పేరేంటి చెప్పాలి పెద్దగా. వధువు పేరు శోభారాణి. వెరీ గుడ్, మీ అందరికి తెలుసు. ఓకేనా? వీళ్ళకి నిశ్చితార్థ కార్యక్రమానికి వచ్చి ఉన్నాం. దయచేసి కొద్ది నిమిషాలు ఎవరు గొడవ చేయకుండా దేవుని మాటల్ని, బైబిల్ గ్రంథం ఏమి చెబుతుందో మనం విందాం. దయచేసి కొద్ది నిమిషాలు సైలెంట్గా ఉండాలి ప్రియులారా. బైబిల్ గ్రంథంలో మరి నిశ్చితార్థం అనేది ఎప్పటి నుండి వచ్చిందంటే ఎవరేమైనా చెబుతారా? నిశ్చితార్థం అనేది ఎందుకు పెట్టారు పెద్దలు? ఎవరైనా చెబుతారా? మాకేం తెలుసండి, మా పెద్దలు ఏదో పెట్టారు మేము ఫాలో అవుతున్నా అంటారా? కొంతమంది అడిగితే చెబుతారు, పెళ్లికి ముందు వధు వరులు అర్థం చేసుకోవడానికి టైం కావాలంట. దేనికి కావాలి టైము? పెళ్లికి ముందు వధు వరులు అర్థం చేసుకోవడానికి ఓ టైం కావాలి, దాన్ని నిశ్చితార్థం అని పేరు పెట్టని చెప్తూ ఉన్నారు. అయితే నిశ్చితార్థం అనేది ఇప్పుడు కాదు కానీ, ప్రధానం అనేది ఇప్పుడు కాదు కానీ, బైబిల్ గ్రంథంలో పూర్వకాలం నుండే వచ్చింది. నేను చాలా మీకు ఏం చేశారు? ప్రదానం చేశారు. ఒక మాట చదువుకుందాం ప్రియులారా. మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనంలో ఎవరో చదివితే సహాయం చేయండి, లేదంటే చెప్తూ వెళ్ళిపోతాను. మత్తయి సువార్త 1వ అధ్యాయం. సరే, ఈ ప్రదానం అయిన తరువాత ప్రాసెస్ ఏంటి?